అందరికీ నమస్కారం. నేను మీ శివ. మీరు చూస్తున్నారు D six news channel dot A T. ఇది మీ గలం. మనం ఈరోజు పెదపాడు పోలీస్ స్టేషన్లో ఉన్నాం ఎస్ఐ గారితో మాట్లాడతాకి. ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, రాబోయే వన్ వీక్లో మనకి వినాయక చవితి ఫెస్టివల్ రాబోతుంది. దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అది మండపం పెట్టుకుంటే పర్మిషన్ కానీ ప్రతి ఒక్కటి మనం ఎస్ఐ సతీష్ సార్తో తెలుసుకుందాం, అడిగి తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం అండి. ముందుగా డి సిక్స్ న్యూస్ ప్రేక్షకులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ మనకి రాబోతున్న వినాయక చవితి సంబంధ సందర్భంగా కొన్ని మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఉన్నాయి. ముందుగా పోలీసు వారి పర్మిషన్ తీసుకోవాలి. ఎక్కడైతే మనం పందెలు పెడుతున్నామో ఆ పండాల్స్ పెట్టే ఏరియాలో ఆ, ఎక్కడ పెడుతున్నామో ఏంటనేది పోలీసు వారికి తెలియపరచాలి. అలాగే పండగ ఆ, పండాల్స్ పెట్టే కమిటీ మెంబర్స్ ఎవరు, వారి వివరాలతో సహా ఒక ఈ చలాన్ చలాన్ తీసి మొత్తం కూడా పోలీస్ స్టేషన్లో పర్మిషన్ తీసుకోవాలి. ముందుగా పర్మిషన్ తీసుకున్న ఆ తర్వాతే మైక్ పర్మిషన్ తీసుకుని పెట్టుకోవాలి. అంతేకాకుండా పండాల్స్ దగ్గర నైట్ టైం సెక్యూరిటీ పర్పస్లో సెక్యూరిటీకి ఒక ఒకరు లేదా ఇద్దరు నైట్ పండాల్స్ దగ్గర పడుకుని ఉండాలి. అంతేకాకు అంతేకాకుండా ఫైర్ ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఫైర్ పర్మిషన్స్ తీసుకోవాలి. అలాగే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్స్ అంటే ఎలక్ట్రికల్ లైన్స్ ఏవి కూడా లేని చోట పండాల్స్ పెట్టుకోవాలి. ఏదైనా ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ వల్ల ఏదైనా జరిగితే ఆ ప్రమాదం వల్ల ఎంతోమంది మరణించే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ముందుగా ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ, అంతేకాకుండా మన పండాల్స్ దగ్గర డ్రమ్స్తో వాటర్ పెట్టుకోవడం, అలాగే శాండ్ పెట్టుకోవడం ఇలాంటివి కూడా పెట్టుకోవాలి. ఏదైనా ఫైర్ ప్రికాషనరీ మెజర్స్ అని కంపల్సరీ తీసుకోవాలి. ఇంకొకటి ట్రాఫిక్ విషయంలో ఏదైనా రోడ్డు దగ్గర పెట్టే రోడ్ల దగ్గరలో పెట్టే పండాల్స్ ఏదైనా ఉంటే దాని విషయంలో మాత్రం ఖచ్చితంగా ట్రాఫిక్ రూల్స్ పాటించడానికి ఇద్దరిని కావాలంటే వాలంటీర్స్ కింద అడాప్ట్ చేసుకున్నా సరే ఆ ట్రాఫిక్ క్లియర్ చేసుకుంటూ ఉండాలి. ఆ, పండాల్స్ దగ్గర ఏదన్నా సోషల్ గ్యాదరింగ్ ఎక్కువ ఉండే అవకాశం ఉన్నప్పుడు మీరు ఖచ్చితంగా ఒక పార్కింగ్ ఏరియా అనేది ఫిక్స్ చేసుకుని పెట్టుకోవాలి. ఆ, ఇంకొక విషయం, నిమజ్జనం అనేది నిమజ్జనం చేసే టైంలో మనం ఎక్కడైతే నిమజ్జనం చేస్తున్నామో ఆ ప్లే ఆ ప్లేసెస్ ముందుగా పోలీస్ వారికి తెలియపరచాలి. ఎందుకంటే ఆ సంబంధిత ప్లేసెస్లో బోట్స్ అవి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే గజెత్తగాలు, స్విమ్మర్స్ వీళ్ళందరూ కూడా పెట్టుకుంటాం. ఆ తర్వాత ఇంకొకటి, ఆ పండాల దగ్గర నుంచి నిమజ్జనం నిమజ్జనానికి వెళ్ళే ప్లేస్లో ఉన్న దారి ఏదైతే ఉందో ఆ రూట్ మ్యాప్ ముందుగానే పోలీసుకు తెలియపరచాలి. కొన్ని కొన్ని ప్రికాషనరీ మెజర్స్ తీసుకోవాల్సి ఉంటుంది. కొన్ని మతపరమైనవి కానీ ఏదన్నా సరే ఆ, మనం ప్రికాషనరీ మెజర్స్ తీసుకుని పోలీసు వారు జ- తగు జాగ్రత్తలు తీసుకుని బందోబస్తు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఇంకొక విషయం, ఆ, మనం ఊరేగింపు సమయాల్లో బాణాసంచా అవి కాలడం నిషేధం. బాణాసంచా గట్రా కాల్చొద్దు. ఏదన్నా ప్రమాదం జరిగిందంటే అది మన వల్ల మన కుటుంబ అవతల వాళ్ళ కుటుంబాలకు ఎంతో నష్టం చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి కొద్దిగా బాణాసంచా అవి కూడా ఆ, ఈ ఊరేగింపు సమయాల్లో వాడొద్దు. ఇంకా ఈ వినాయక చవితి అంటే మనం ఒక ట్రెడిషనల్గా చాలా ఆనందంగా జరుపుకునే పండగ. ది ఇలాంటి పండగల్లో మనం అశ్లీ అశ్లీల నృత్యాలు లేడీస్తో కానీ హిజ్రాలతో కానీ అశ్లీల నృత్యాలు ఎలాంటి ఏర్పాటు చేసుకోకూడదు ఎక్కడ కూడా. నిజంగా ఎవరైతే వారు చేస్తే ఎవరైతే కమిటీ మెంబర్స్ ఉన్నారో కమిటీ మెంబర్స్ మీద, అందులో అశ్లీల నృత్యాల్లో పాల్గొన్న వాళ్ళ మీద, అంతేకాకుండా అక్కడ ఉన్న ప్రేక్షకులకు ఎవరైనా వీక్షిస్తే ఆ ప్రేక్షకుల మీద కూడా మీకు కేసులు కట్టడం జరుగుతుందండి. ఆ తద్వారా భవిష్యత్తులో మీరు ఆ, కోర్టు చుట్టూ తిరగడాలు ఇవన్నీ ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి. ఆ,
సార్, సౌండ్ సిస్టమ్ కానీ డీజే టైమింగ్స్ కానీ రాత్రి వేళ టైమింగ్స్ అనేది ఏమైనా ఉన్నాయా?
సౌండ్ సిస్టమ్స్కి కాబట్టి మనం మెయిన్ సౌండ్ పొల్యూషన్ అనేది చాలా ఎక్కువైపోతుంది బాగా ఈ మధ్య.
అవును సార్.
మనకి morning six to night ten వరకు మాత్రమే పర్మిట్ చేశారు సౌండ్ సిస్టమ్ టైమింగ్స్ అనేవి. అవి కూడా సౌండ్ తగ్గించి పెట్టుకుంటే మనం మనకి మంచిదని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఆ సౌండ్స్ వల్ల చాలామంది పెద్దలు ఉంటారు, ఏజ్డ్ పర్సన్స్ ఉంటారు, వాళ్ళ హార్ట్ స్ట్రోక్స్ రావడం, లేకపోతే ఏదైనా ఎగ్జామ్స్ ఉంటే స్కూల్ పిల్లలు చదువుకున్న వాళ్ళకి ఇబ్బందులు కలగడం, ఇలాంటివి చాలా జరుగుతుంటాయి.
కొంతమంది మత విద్వేషాలు రేపిస్తాకి అలాంటి పరమైన సాంగ్స్ అనేవి ప్లే చేస్తే అలాంటి వాళ్ళ మీద ఏమైనా చర్యలు తీసుకునే అవకాశం ఉందా?
మ్యాక్సిమం ముందే మేము కమిటీ మెంబర్స్ అందరూ బైండ్ ఓవర్ చేసుకుంటామండి. ఎటువంటి సాంగ్స్ కానీ అలాంటి ప్లే చేయడానికి ఏది అనుమతి ఇవ్వం. ఏదన్నా ఉంటే దేవుడి పాటలు తప్ప ఈ సినిమా పాటలు పెట్టి క్యాస్ట్ ఫీలింగ్స్ లేదా మతపరమైన పాటలు అయితే మాత్రం మేము అలౌ చేయం. అటువంటిది ఏం జరిగినా సరే ముందుగా వాళ్ళ మీద కేసు కడతాం మేము.
మన స్టేషన్కి ఈ మండపాల దగ్గర ఏమన్నా ఇబ్బంది వస్తే ఎమర్జెన్సీ నెంబర్ అనేది ఏమన్నా ప్లాన్ చేస్తారా?
మన one one two call number present one one two call యూసేజ్లో ఉందండి. మ్యాక్సిమం మన కమిటీ మెంబర్స్ అందరికీ కూడా నా నా యొక్క పర్సనల్ నెంబర్ ఏదైతే ఉందో గవర్నమెంట్ నెంబరు, ఆ గవర్నమెంట్ నెంబర్ని మండపాల దగ్గర అంటించమని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చాను కమిటీ మెంబర్స్ అందరికీ కూడా. నాది, తర్వాత మా స్టేషన్ యొక్క స్టాఫ్ది, మా స్టేషన్ యొక్క ట్యాబ్ నెంబరు, వీళ్ళందరి నెంబర్లు ఉన్నాయి. అంతేకాకుండా ప్రతి గ్రామానికి అడాప్టెడ్ కానిస్టేబుల్ అని ఒక కానిస్టేబుల్ని పెట్టాం. అంటే ప్రతి దత్తత గ్రామాన్ని ఒక కానిస్టేబుల్ దత్తత తీసుకున్నారు. ఏదైనా ఉంటే ఆ లీడర్స్కి ముందుగానే మేము వినాయక చవితి ముందు రోజే మేము ఈ అడాప్టెడ్ కానిస్టేబుల్స్ ఎవరైతే ఉన్నారో ఆ లీడర్స్ని విజిట్ చేసి వాళ్ళ డీటెయిల్స్ అని ఇచ్చి అక్కడ ఏమైనా ఏర్పాట్లు కానీ ఇబ్బందులు ఏమైనా ఉంటే కాల్ చేయమని ముందుగానే మేము వాళ్ళకి సమాచారం ఇవ్వడం జరుగుతుందండి.
మహిళలకు కానీ చిన్నపిల్లలకు కానీ ఇబ్బంది పెడితే అలాంటి వాళ్ళ కోసం ప్రత్యేకంగా చర్యలు ఏమైనా తీసుకుంటారా?
ఖచ్చితంగా అండి. మా మహిళలు కానీ చిన్నపిల్లలు కానీ ఎవరిని ఇబ్బంది పెట్టినట్టయితే వాళ్ళ మీద మేము సంబంధిత యాక్షన్ చట్టం ప్రకారం యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ మహిళలకు సపరేట్గా, మహిళలకు పిల్లలకు కానీ సపరేట్ క్యూ లైన్స్ కూడా పెట్టించడం జరుగుతుంది. కొన్ని కొన్ని ఎక్కడన్నా మనకి ఇబ్బందికరమైన ఎక్కువ ఫ్లోటింగ్ ఉన్న చోట మనం సెపరేట్ క్యూ లైన్స్, మహిళలకు సెపరేట్గా, జెంట్స్కి సెపరేట్ క్యూ లైన్స్ పెట్టించడం జరుగుతుందండి.
ఆల్కహాల్ మీద, జూదం మీద స్పెషల్ డ్రైవ్ ఏమన్నా ఏర్పాటు చేస్తారు?
ఖచ్చితంగా మేము ఈ పండగ పది రోజులు కూడా, ఈ తొమ్మిది రోజులు కూడా మేము చాలా యాక్టివ్గా ఉంటాం. మా టీం అంతా కూడా మేము డేబిట్స్ వేసుకుంటున్నాం. ఈ పండగ ఏరియాలో కంటిన్యూస్ మూవ్మెంట్ ఉంటుంది. అంతేకాకుండా మేము డ్రోన్స్ కూడా తీసుకొచ్చి ఇక్కడ ఫ్లై చేసే పరిస్థితి ఉంది ఇప్పుడు.
ఓకే సార్. చివరిగా మన పెదపాడు మన పెదపాడు ప్రజలకి, మీ మీ డివిజన్లో ఉన్న ప్రజలకి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
చెప్పాక అందరికి పండగ అనేది మనం చాలా ఆనందంగా ఆహ్లాదంగా జరుపుకుందాం. కానీ ఆ పండగ టైంలో పోలీస్ స్టేషన్కి వచ్చి పోలీస్ స్టేషన్లో ఉండి కేసులు కట్టించుకునే పరిస్థితి మాత్రం తెచ్చుకోవద్దు దయచేసి. మళ్ళీ ఇక్కడ తీసుకు వచ్చిన తర్వాత మన భవిష్యత్తుకే మనకు ముప్పు తెచ్చుకున్న వాళ్ళు అవుతాం. Thank you.
Thank you sir.